ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి జరుగుతున్న హింస అరాచకాల మీద బాధ్యత గల ప్రభుత్వంలో ఉన్న ఏ ఒక్కరూ కూడా బాధ్యతగా స్పందించలేదు. ఎస్ఐ పోలీసుల సమక్షంలో నంద్యాల నంద్యాల దగ్గర సీతారామపురంలో ఎస్ఐ పోలీసు పోలీసుల సమక్షంలోనే చంపేసిన దిక్కులేదు, నడి రోడ్డు మీద నరికేసిన దిక్కులేదు, ఎమ్మెల్యే కారు పైన రూపెక్కి కూల్చేసేకపోయినా దిక్కులేదు, పోలీసుల మీద నడి రోడ్డులో పొడిసినా దిక్కులేదు, పోలీసుల ముందే ఇళ్ల మీద దాడి చేసినా దిక్కులేదు. ఇవన్నీ చూశాం కదా, ఎవరూ స్పందించలే, నోరు తెరవలే. తాజాగా ఈరోజు తెల్లవారుజామున కర్నూలు జిల్లా పత్తికొండ దగ్గర ఉన్నటువంటి హోసూరులో ఒక అతను చనిపోయారు, చంపేశారు. బహిర్భూమికి అని పోయారట, బయటకు ఊర్లలో బయటకు పోతారు కదా, వెళ్తే వెనక నుంచి ఏదో పదునైంది అంతా కొట్టారట, చనిపోయారు ఆయన. అయిపోయారు. నారా లోకేష్ ఆయన తెలుగుదేశం పార్టీలో చాలా యాక్టివ్గా తిరిగాడు కాబట్టి ఆయన చంపేశారు. జగన్ నువ్వు ఇంకా మారవా, జనం చీకొట్టినా మారవా, సైలెంట్గా ఉంటే ఇది మా చేతగానితనం అనుకోవద్దు, అది ఇది అని భీకరమైనటువంటి వార్నింగ్లు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్స్, వాళ్ళ మీడియా అబ్బో భీకరమైన కథనాలు. తీరా వాస్తవం ఏంటి? సాక్షాత్తు ఒక డిఎస్పి మీడియాతో మాట్లాడిన మాటలు, ఇది రాజకీయ ప్రేరేపితమైంది కాదు, ఊర్లో అంతా విచారించాం, దీనికి రాజకీయాలకు సంబంధం లేదంటున్నారు. మరో రకమైన వ్యవహారాలు ఏమైనా ఉన్నాయేమో విచారణ చేయాలి, బట్ పొలిటికల్ హత్య అయితే కాదు అన్నారు ఆయన డిఎస్పి, రాజకీయాలతో సంబంధం లేదు అని. ఆ పక్కనే ఇంకో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక మండల స్థాయి నేత ఉంటే స్వయాన నేను కూడా ఆయన కాల్ చేశాను, ఏందన్నా అది అంటే ఏం జరిగి ఉండొచ్చు అని. ఏం లేదు, అది అదేం వైఎస్ వైఎస్ఆర్కి ఏం సంబంధం లేదులే, వైఎస్ఆర్ పార్టీకి అనే దానికి వాళ్ళు వైఎస్ఆర్కు అంటారు, వైఎస్ఆర్ పార్టీకి ఏం సంబంధం లేదులే, అవి ఏవి ఉన్నాయో ఏమున్నాయో అవి అవి వేరే వేరే ఉన్నట్లున్నాయి, మనం ఇప్పటికి ఏం చెప్పలేం, కానీ అదైతే రాజకీయాలకు సంబంధించి చంపేసింది అయితే కాదులే అది అని చెప్పి ఆ ఊర్లోటోళ్ళను పోలీసులు విచారణ చేసిన రాజకీయంగా చంపేంత లేవు, ఆయనకి ఏమి అట్లాంటివి ఏమి లేవు, అంత ఏమి రాజకీయంగా ఆయన ఫుల్ యాక్టివ్ అని కూడా కాదు, పొలిటికల్ హత్య కాదు. పోలీసులు అదే మాట, ఆ చు ఊర్లో వాళ్ళు అదే మాట, చుట్టుపక్కల వాళ్ళు అదే మాట, బహిర్భూమికి పోతే చంపేశారు, ఏదో వ్యవహారం ఏమున్నాయో తెలియదు, ఇంకా మనం ఇప్పుడు తెలియకుండా ఏం అనలేం కాబట్టి దాన్ని పట్టుకొని వార్నింగ్లు. ఇమ్మీడియట్ బాధ్యత గల మంత్రిగా ఉన్నారు, సంబంధిత పోలీసులతో కూడా మాట్లాడే టైం ఉండదా? సంబంధిత పోలీసులతో మాట్లాడే టైం ఉండదా? తెలుసుకొని పెట్టరా? ఏదో ఒకటి అనేయాలి. వరుస పెట్టి ఇక్కడ టీడీపీ శ్రేణుల దాడిలో వైసీపీ వాళ్ళు తీవ్రంగా ఆస్తి నష్టం, ప్రాణాలు పోతున్నాయి, హత్యలు, దౌర్జన్యాలు రకరకాలు జరుగుతూ ఉన్నాయి, తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు కదా. ఉన్న పలంగా ఏదో ఒకటి పోయి అక్కడ పూసేయాలి, పూసేద్దామని చెప్పి పెద్ద పెద్ద వార్నింగ్లు. ఎందుకు లోకేష్ గారు ఎక్కడున్నారో తెలియట్లేదని చెప్పి నెట్టింట కూడా పెద్ద చర్చ జరుగుతుంది. ఎక్కడున్నారో తెలియదు కానీ నేను అందుబాటులో ఉన్నా అనేకనేమో ఆయన ట్వీట్లు పెడుతూ ఉంటారు.
లోకేష్ గారు. మరి ఇప్పుడు వివరాలన్నా తెలుసుకోవాలి కదా. మీ సాక్షాత్ డిఎస్పీని అంటున్నారు కదా పొలిటికల్ రిలేటెడ్ కాదు అని. మరి అంటే మీరు ఇంకేం చేయాలి ఇప్పుడు? డిఎస్పీని ట్రాన్స్ఫర్ చేసి అవును ఇది పూర్తిగా పాలిటిక్సే, జగన్ చెబితే చంపారని చెప్పి డిఎస్పీని ఎవరైనా పిలిపించాడు అక్కడికి. ఒక మనిషిని చంపేశారు, బాధాకరం. ఈ అసలు కారణం ఏంటో తెలియాలి కదా. ఒకవేళ రాజకీయ హత్య అయితే అసలు పార్టీ ఏదైతే ఉంది అందరూ కూడా ఖచ్చితంగా అటువంటివి ఖండం చేసి తీరాలి. అది దుర్మార్గాలు, అటు రాజకీయ హత్యలు దుర్మార్గం. పోలీసు డిఎస్పీనే అది కాదంటున్నారు, ఊర్లో వాళ్ళు అది కాదంటున్నారు, పక్కనున్న టీడీపీ నాయకులు అది కాదంటున్నారు. వీళ్ళు మాత్రం ఆడ ఏడున్నారు తెలియకుండా ట్వీట్లు చేసేస్తే ఎట్లా అవుతుంది?